చూడండి, ఇక్కడ ఫోర్ డాట్స్ అనేది ఉంది కదండి, దీని మీద ట్యాప్ చేయగానే సో ఇలా ఓపెన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఇక్కడ చూడండి, బ్యాక్ వెళ్ళగానే ఇక్కడ కొన్ని ఆప్షన్లు అనేది ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ చూడండి కొన్ని ఆప్షన్లు అనేది ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ దీని మీద ట్యాప్ చేయగానే ఇక్కడ చూడండి English to Telugu, Telugu something మనం ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏ లాంగ్వేజ్ పర్ఫెక్ట్ అయితే అలా ఉంటుంది. సో ఇలా ఇలాంటి కీబోర్డ్ నాకు కావాలి అనేసి అనుకున్నప్పుడు, లేదా మనం ఈ మొబైల్లో వాడుతున్నాము ఇంకో మొబైల్లో కూడా సేమ్ కీబోర్డ్ కావాలన్నప్పుడు మాత్రం ఇక్కడ చూడండి ఈ విధంగా ఓపెన్ చేయగానే ఇక్కడ చూడండి షేర్ జీ బోర్డ్ అనేసి ఒక ఆప్షన్ ఉందండి. దీని మీద ట్యాప్ చేయగానే మీకు యా కీబోర్డ్ కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు రెండు కావాలనుకున్నాను అనుకోండి, ఇప్పుడు చూడండి షేర్ అనేది నేను క్లిక్ ఇవ్వగానే డైరెక్ట్ వాట్సాప్లోకి వెళ్ళిపోయింది. యాదో ఒక ఎవరికి పంపించాలనుకుంటే వాళ్ళ నెంబర్ సెలెక్ట్ చేసుకుని.